900 చెప్పు అంటాడు, మళ్ళీ 800 తీసుకుంటాడు.
अमर रहे राजीव गांधी, अमर रहे राजीव गांधी, अमर रहे రాజీవ్ గాంధీ. నశించాలి మున్సిపల్ అధికారుల నిర్లక్ష్య వైఖరి. నశించాలి మున్సిపల్ అధికారుల నిర్లక్ష్య వైఖరి. ఖండించండి మున్సిపల్ అధికారుల నిర్లక్ష్య వైఖరిని. గాంధీ అమర్ రహే, రాజీవ్ గాంధీ. జోహార్ రాజీవ్ గాంధీ, జోహార్ రాజీవ్ గాంధీ, జోహార్ రాజీవ్ గాంధీ.
ఈ భారతదేశ దివంగత మాజీ ప్రధానమంత్రి, భారతదేశంలో సమాచార విప్లవానికి నాంది పలికినటువంటి వ్యక్తి, మరి ఈ దేశంలో స్వతంత్రంలో కీలకమైనటువంటి గాంధీ కుటుంబ వారసుడిగా ఉన్నటువంటి రాజీవ్ గాంధీ విగ్రహాన్ని గతంలో ఈ ప్రాంతంలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అయితే ఈరోజు ఉన్న ఫలంగా చెప్పా పెట్టకుండా రోడ్డుకు అడ్డంగా ఉందని చెప్పి ఏదో పాత కమిటీ వాళ్ళ సూచనలు తీసుకొని వాళ్ళ అభిప్రాయం మేరకు విగ్రహాన్ని తీసేస్తున్నామని చెప్పి కనీసం కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు కానీ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్కి కానీ ఎటువంటి సమాచారం ఇవ్వకుండా ఈరోజు మున్సిపల్ అధికారులు టీడీపీ కార్యకర్తలాగా వ్యవహరిస్తూ ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి దివంగత రాజీవ్ గాంధీ విగ్రహాన్ని తీసేయడం జరిగింది.
ఈ విషయంతో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మా అందరి మనోభావాలు ఈరోజు మున్సిపల్ అధికారులు తీవ్రంగా దెబ్బతీశారు. మేము ఒకటే అడుగుతున్నాం, రాజకీయాల్లో ప్రజలు కార్యకర్తలు ఉండేవాళ్ళు రకరకాల పార్టీలు మారుతూ ఉంటారు. ఈ విగ్రహం పెట్టేటప్పుడు ఏదైతే కమిటీ ఉందో వారు ఈరోజు ఏ పార్టీలోనే ఉండొచ్చు. ఈ రోజు మీరు వారి అభిప్రాయం తీసుకొని వారి సూచనల మేరకు విగ్రహాన్ని మార్చామని చెప్పి మున్సిపల్ అధికారులు చెప్పడం అనేది ఎంతవరకు సమంజసం అని చెప్పి అడుగుతున్నా. ఈరోజు రాజకీయాల తర్వాత ఒక పార్టీ అధికారంలో ఉండొచ్చు, ఒక పార్టీ ప్రతిపక్షంలో ఉండొచ్చు. కానీ ఒకటి చెప్తున్నా, ఈరోజు అధికార పార్టీ వారికి కానీ అధికారులకు కానీ ఏ అధికార పార్టీ కూడా శాశ్వతంగా అధికారంలో ఉండదు. ఆ అధికార పార్టీకి మడుగులో ఎటువంటి అధికారం సరే ఏదో ఒకరు మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని చెప్పి తెలియజేస్తున్నాను. రేపు ఇదే ప్రదేశంలో దీనికి నిరసనగా రేపు ఉదయం కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరినీ ఇక్కడ నిరసన దిగుతామని చెప్పి తెలియజేస్తున్నాం.
విజేష్ రాజు, సంతనూతలపాడు కోఆర్డినేటర్. అందరికీ నమస్కారం. మరి భారతదేశ మాజీ ప్రధానమంత్రి, భారతదేశ ఆర్థిక వ్యవస్థను ఒక గాడిలో పెట్టి భారతదేశాన్ని అభివృద్ధి పథంలో నడిపించినటువంటి గొప్ప నాయకుడు రాజీవ్ గాంధీ గారి విగ్రహాన్ని ఎన్నో రోజులుగా, ఎన్నో ఏళ్లుగా ఇక్కడ క్లౌపేట జంక్షన్ లో ఉన్నటువంటి ఈ విగ్రహాన్ని కనీసం ఎటువంటి ఇంటిమేషన్ కూడా లేకుండా ఈ రోజు మున్సిపల్ అధికారులు కూల్చడం జరిగింది. ఈ చర్యని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున ఖండిస్తా ఉన్నాము. ప్రభుత్వం కూడా ఈ చర్యని మరి వ్యతిరేకించి క్షమాపణ చెప్పాలని చెప్పి, ప్రభుత్వ ఖర్చులతో నూతన విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి ప్రకాశం జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున మేము కోరుతా ఉన్నాము. ఎందుకంటే రాజకీయాలకు అతీతంగా కష్టకాలంలో ఉన్నటువంటి భారతదేశాన్ని ఒక గాడి మీద పెట్టి ఎన్నో పరిశ్రమలను, ఎన్నో వినూత్నమైనటువంటి పథకాలను ఇంట్రడ్యూస్ చేసి భారతదేశంలో పేదరిక నిర్మూలానికి, అట్లాగే ఇండస్ట్రియలైజేషన్ కానీ, అట్లాగే యువతని అభివృద్ధి పదంలో నడిపించడానికి ఎన్నో చర్యలు చేపట్టినటువంటి గొప్ప నాయకుడు రాజీవ్ గాంధీ గారు. మరి వారి పట్ల ఏ మాత్రం గౌరవం ఉన్నా కూడా ఈ దేశంలో కొనియాడేటువంటి గొప్ప నాయకుల్లో మొట్టమొదటి ఉండేటువంటి నాయకుడు రాజీవ్ గాంధీ గారు. మరి అటువంటి నాయకుడి పట్ల ఈ రాష్ట్ర నాయకులకు కానీ పార్టీలకు అతీతంగా ఆయనకి గౌరవం తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఆయన విగ్రహాన్ని ప్రభుత్వ ఖర్చులతో ఏర్పాటు చేయాలని చెప్పి ప్రకాశం జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.